రా తలైవిరా తలైవిరా, నుదుటిపై రుధిరమే పిలవగా. రా తలైవిరా తలైవిరా, గెలుపుకై మదనమే చరపగా. నింగికెక్కు పెట్టిన అర్జునుడి.
ఆయన మహిళల మీద చాలా ప్రేమ, అభిమానం. మీ అందరూ ఆదరణ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే మీ అభిమానం కానీ, పార్టీ కానీ. ఏదో బిజినెస్ చేసుకుని ఇంటికి వచ్చేదాన్ని, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇది మొదటిసారి నేను ఇట్లా మీకోసం నేను బయటకు వచ్చింది. ఎందుకంటే నా కార్యకర్తలు అంటం ఇష్టం లేదు. మా బిడ్డల కోసం నేను ఇట్లా బయటకు వచ్చాను.
మాకైతే ఇంక ఎవరు లేరు. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉన్న వాళ్ళ రుణం మేము తీర్చుకోలేము. ఇంకా మాకు సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాము.
అయినోళ్ళనై వంచన నిలిపావంట కళ్ళంచునా.
ఫస్ట్ నుంచి జైలు పెట్టారన్నప్పటి నుంచే చాలా బాధగా ఉంది. ప్రతిరోజు న్యూస్ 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 చూస్తూనే ఉన్నాను. సడన్ గా హార్ట్ అటాక్ వచ్చింది.
కదలిరా, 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 రా, రా. రా తలైవిరా, తలైవిరా, నుదుటిపై రుధిరమే పిలవగా. రా తలైవిరా, తలైవిరా, గెలుపుకై మదనమే చరపగా.